వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఐదు వందల లీటర్ల వాటర్ ట్యాంకు మరియు పండ్లు అందజేత. అనంతపురం నగర సమీపంలోని గొట్టుకూరు దగ్గర ఉన్న బెరాకా ఆశ్రమం నందు వృద్ధులకి వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా టీడీపీ బీసీ సెల్ నగర అధ్యక్షుడు, వడ్డెర సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు సిమెంటు పోలన్న మరియు టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి, వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు దళవాయి వెంకటనారాయణ ఆధ్వర్యంలో వృద్ధులకి పండ్లని, ఆశ్రమానికి అవసరమైన ఐదు వందల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డే ఓబన్న జయంతిని ఈ ఆశ్రమంలో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని, వడ్డే ఓబన్న మొట్టమొదటి స్వాతంత్ర సమర యోధుడని, అప్పట్లో బ్రిటిష్ వారితో బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాడి బ్రిటిష్ వారి ఖజానాని కొల్లగొట్టి ప్రజలకి పంచిపెట్టిన వడ్డే ఓబన్న మా జాతి బిడ్డ కావడం చాలా గర్వంగా ఉందని తెలిపారు. ఈ జయంతి సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని చేస్తున్నామని, అలాగే వడ్డే ఓబన్న ఆత్మకు శాంతి కలగాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ప్రార్థన చేయించి వడ్డెర్లందరూ రేపు జరగబోయే వడ్డే ఓబన్న జయంతిని వడ్డెర్లందరూ ఘనంగా జరుపుకోవాలని, జరగబోయే ఎన్నికల్లో పోటీ చేస్తున్న వడ్డే సిమెంటు పోలన్న, దళవాయి వెంకటనారాయణ ఘన విజయం సాధించాలని ప్రార్థన చేయించారు. అలాగే వడ్డెర్లందరూ కలిసి వడ్డెర్లను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే ఎస్టీ జాబితాలో చేర్చినంత వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డే వెంకట్రాముడు, వడ్డే పుల్లన్న, వడ్డే సత్తమయ్య, వెంకటేష్, కొండన్న, వడ్డే రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సమరయోధుడైన వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా వృద్ధాశ్రయంలో వృద్ధాశ్రయంలో జరుపుకోవడం మాకు చాలా సంతోషము. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు, ఇక్కడ వయసు ఉన్న వాళ్ళే, వందకు వంద సంవత్సరాలు ఎనభై సంవత్సరాలతో ఇక్కడ చేస్తున్న వృద్ధాశ్రయంలో గొట్టుకూరు గ్రామం నందు వృద్ధాశ్రయంలో బెరాకాసు వృద్ధాశ్రయంలో జరుపుకోవడం మా వడ్డెర మా సమర యోగుడు వీరుడు, బ్రిటిషులను వణికిచ్చిన సమర యోగుడు మా వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా వాళ్లకు వాళ్ళ సమక్షంలో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో జరుగుతున్న వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ హాజరై చాలా కనులు పండలంగా రేపు జరిగే ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి మా వడ్డెర్లకందరికీ పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన బీసీ సోదరులు చాలామంది మాకు సపోర్ట్ ఉండి మా వెన్నదంటూ ఉన్న కొండన్న, మా వెంకటేష్ అయితేనేమి, సూర్య అయితేనేమి, వీళ్ళందరూ మాకు సపోర్ట్ ఇచ్చి ముందుకు నడిపించుతున్న ఈ బీసీ సోదరులకు కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అదేవిధంగా మా పెద్ద ఆయన, మా వడ్డర్లు జాతిపిత అయిన పెద్దలు, ఇలాంటి వాళ్ళు మాకు ముందుకు నడిపిస్తున్న, ఎందుకంటే మంచి పని ఏదున్నా మా వడ్డర్లు పెద్దలు చాలామంది ముందుండి నడిపించడం మాకు గర్వకారణం. అది ఏదైనా కానీ ఈ విధంగానే దళవాయి కుటుంబంకి ముందుకు నడిపిస్తున్నా. అదేవిధంగా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఎన్నో కార్యక్రమాల్లో ముందుండి డబ్బుల విషయంలో అయితేనేమి, చనిపోయిన వాళ్ళకైతేనేమి, వృద్ధాశ్రయంలో అయితేనేమి, చీరలు, రగ్గులు ఈ విధంగా ముందుకు ఇంకా ఎక్కువ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ సంతోష వార్తగా నేను తెలియజేస్తున్నాను.